Hi friends, welcome back to izmartmuthu's Kitchen. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే నిజంగా special yummy and healthy recipe అని చెప్పాలండి. ఈ రెసిపీ ఏంటంటే సో avocado toast మనం ఎగ్ ఆమ్లెట్ని కలిపి ఈ రెండు ఐటమ్స్ చాలా హెల్దీ కదా. సో మనకి egg healthy and avocado healthy. So ఈ రెండు కాంబినేషన్లో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ ఫుడ్ అయితే మనకి మన బాడీకి అందుతుంది అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి ఇచ్చారంటే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇంకా కావాలని ఎంతో ఇష్టంగా అడిగి మరీ తింటారనుకోండి. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ఎలా చేసుకోవాలో క్విక్గా చూసేద్దామా మరి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. Recipe కోసం ముందుగా అయితే మనకి త్రీ ఎగ్స్ని తీసుకోవాలండి. మూడు ఎగ్గుల్ని తీసుకోవాలి. ఈ మూడు ఎగ్స్ ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఇలా మనం కొట్టి పోసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక బౌల్లోకి ఈ మూడు ఎగ్స్ని తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక half tablespoon of pepper వేసుకోవాలి. సో తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, so half tablespoon of ఉప్పు and half tablespoon of కారం. కారం మీకు కొద్దిగా కావాలంటే ఎక్కువ వేసేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ తీసుకొని బాగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిక్స్ చేయాలండి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో మిక్స్ చేయండి, లేదు అనుకుంటే ఇలా స్పూన్తో మిక్స్ చేసినా సరిపోతుంది అనమాట. సో బాగా మన కారం అవన్నీ బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బీటర్ ఉంది కాబట్టి బీటర్తో మిక్స్ చేస్తే స్పాంజ్ లాగా వస్తుంది అనమాట మన ఆమ్లెట్ అయితే. లేకపోయినా స్పూన్తో కూడా మిక్స్ చేసినా బాగా వస్తుంది అనమాట. అది ఇది అవైలబుల్లో ఉంటే అది దాంతో కలుపుకోవచ్చండి. సో ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక దోశ పెనాన్ని పెట్టుకొని ఇలా ఆయిల్ ఫుల్గా బాగా అప్లై చేయండి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన ప్యాన్ అనేది బాగా వేడైన తర్వాత మనం ఎగ్స్ అది కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో ఇలాగా మనం ఆమ్లెట్ వేసుకోవాలన్నమాట. ఆమ్లెట్ ఖాళీ ఉడికేలోపు ఇప్పుడైతే మనం అవకాడో టోస్ట్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ప్యాన్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇలా అంచుల వెంట వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఆమ్లెట్ని ఉడికించే లోపు ఆమ్లెట్ ఉడికే లోపు మనం avocado toast అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక అవకాడో బాగా పండిన అవకాడో తీసుకుంటున్నాను. సో అవకాడోని కట్ చేసుకొని దీంట్లో ఉండే మొత్తం గుజ్జు మొత్తం ఇలా స్పూన్ తో తీసుకొని మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసి ఇలా స్మాష్ చేసుకోవాలి. బాగా మనం దీన్ని స్మాష్ చేసుకోవాలి. ఇలాగ నున్నగా చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఇప్పుడు మనం ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఇందులోకి ఎస్పెషలీ. సో ఇలాగా one medium size of onion అయితే నేను సన్నగా కట్ చేసాను చూడండి. సో కట్ చేసుకొని ఇందులో వేసేస్తున్నాను. సో తర్వాత అయితే ఒక మీడియం సైజ్ ఆఫ్ టమోటా కూడా బాగా పండింది తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. తర్వాత కొత్తిమీర శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు and half tablespoon of మిరియాల పొడి వేసి బాగా దీన్ని కలుపుకోవాలి. And half tablespoon of రసం కూడా వేసేసేయాలన్నమాట. ఒక బద్ద మొత్తం పిండద్దండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నిమ్మరసం వేస్తేనే బాగుంటుంది, ఎక్కువైనా మళ్ళీ బాగుండదు, గుర్తుపెట్టుకోండి టిప్ అయితే. సో ఇలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నిమ్మరసం వేసి టోస్ట్ ని చక్కగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ టోస్ట్ ని అయితే ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మన ఆమ్లెట్ ఉడికిపోయింది చూడండి, లో ఫ్లేమ్ లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మన ఆమ్లెట్ పైన ఈ avocado toast అయితే వేసేసి చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆమ్లెట్కి ఇలాగా మధ్యలో పెట్టేసి ఫోల్డ్ చేసుకొని ఫోల్డ్ చేసేసి ఇలా యాక్చువల్గా నేను ఇది నిలవడానికి జస్ట్ టూత్ పిక్స్ పెడుతున్నానండి. ఇది వీడియోలో ఇలా మనకి ఇలా ఓపెన్ అయిపోతుంది కదా, నిలవడానికి మాత్రం జస్ట్ అయితే ఒక రెండు పెట్టేస్తున్నానండి. సో ఇంతేనండి, avocado toast విత్ ఆమ్లెట్ని అలా అలా వేడిగా తింటుంటే మీరే అంటారు అదుర్స్ అక్క అని. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్లో ఎలా కుదిరిందో చెప్పడం మర్చిపోకండి. మీరు రాసే కమెంట్స్ సో ఖచ్చితంగా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటాయి అన్నమాట నెక్స్ట్ వీడియో చేయడానికి. So please like, share and comment. మొబైల్లో కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, హైప్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం izmartmuthu's Kitchen అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.